అయితే ఈ రోజు మనం కొండగట్టు దర్శనానికి అయితే రావడం జరిగింది. ఇక్కడ మన గాయకుడైనటువంటి రవి, సింగర్ రవి అయితే మన దగ్గరనే ఉన్నాడు. అయితే ఈ ఎండలైనా అనుకోవడానికి కారణం ఏంటిది, రోజు ఎంత దొరికితే ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఆమె రవి బాగేనా?
ఆ బాగా అన్న.
రోజు ఎంత వస్తున్నాయి నీకు డబ్బులు?
ఏదో మంది ఉన్నంత అన్న, మంది ఉన్నంత.
అంతేనా? అయితే మరి నీకు ఈ ఇట్లా ఎండలు అడుకునే బదులు వాళ్ళు వీళ్ళు ఇచ్చే డబ్బులతో కూర్చుంటే ఎక్కడ నీడకుండా రాదా?
ఏమిత్తురన్నా, గవే తీసుకపోతుర్రు. ఇక సింగర్లు తీసుకపోతారు, రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు గిట్లా ఐదు వేలు ఇస్తారు.
ఎవరు ఇస్తలేరా? అయితే నీ దగ్గర డబ్బులు బాగానే ఉన్నట్టు మరి బాగానే ఇస్తున్నారు అంటే.
బాగా అంటే ఒక్కసారి ఇస్తారన్నా, ఉట్టి రోజు ఏం చేయాలన్నా?
అంతే అంటావా? సరే సరే, అది నీ వృత్తి ఇది కాబట్టి ధర్మత కొద్దీ ఇవే డబ్బులు పట్టుకుంటావు అంతేనా?
అంతేనా? అంతే అన్నా, అంతే అన్నా.
ఎవరన్నా పిలిచినప్పుడు పోతావు. ఓకే అన్న, ఇక నా వంతు అయితే ఒక ట్వంటీ రూపీస్ వేస్తున్నా ఇక్కడ తీసుకోన్నా.
సరే అన్న, సరే
ఓకే, నువ్వు ఇంకా భవిష్యత్తులో మంచి పాటలు పాడాలని మన షో తరఫున కోరుకుంటున్నా.
సరే అన్న,
మన సీఎం షో భవిష్యత్తులో డెవలప్ అయినా కానీ మన షో తరఫున నీకు మస్తు సపోర్ట్ చేస్తా. ఓకే అన్న, ఒకసారి లైక్ చేయమని చెప్పు CM show.
సరే అన్న. CM show ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఓకే.